హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు, అందులో నేను ఉండాలి. ఈరోజు మీకు పెసరపప్పుతో నేను సోర్బా అయితే రెడీ చేయడం అయితే చూపిస్తున్నానండి. ముందుగా నేను పెసరపప్పు అయితే తీసుకున్నాను. దాన్ని రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలి శుభ్రంగానే. క్లీన్ చేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని అయితే పక్కనెట్టి పక్కన పెట్టుకోవాలి, సరేనా? ఈ సోర్బా రెండు మూడు రకాలు ఉన్నది. ఇప్పుడు రంజాన్ వస్తుంది కదా, అందుకే నేను పెసరపప్పుతో అయితే చేస్తున్నాను. కందిపప్పుతో కూడా చేస్తారు దీన్ని. చూడండి, కందిపప్పు లేకుండా పెసరపప్పు లేకుండా కూడా చేసుకోవచ్చు, సరేనా? ఇప్పుడు వేడి వాటర్ తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా వేడి వాటర్ వేసుకుని, ఇదిగోండి డబ్బా ఉంది కదా, ఈ డబ్బాలోది రెండు చెంచాలు అయితే నేను వేసుకుంటున్నాను సోర్బాకి, ఓకేనా? చూడండి, వేసుకుని ఇప్పుడు కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత కలిపేసుకున్నాను కదా, కలిపేసుకుని నేను ఎల్లుల్లిపాయలు వలుసుకుని అది అది ఇక్కడ నొక్కేది లేదు, అందుకని దీంతో కోరుకుంటున్నాను నేను, సరేనా? ఎల్లుల్లిపాయలు కోరుకున్న తర్వాత అప్పుడు నేను కోరేసి నాలుగైదు ఉల్లిపాయలు కోరుకుంటే ఎల్లుల్లిపాయలు ముందు నూనెలో వేసుకోవాలన్నమాట. అందుకని ఎల్లుల్లిపాయలు కోరుకుంటున్నాను నేను. కోరుకుని అప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు గ్యాస్ అయితే వెలిగించుకోవచ్చండి. గ్యాస్ వెలిగించుకుని గిదర పెట్టుకొని ఆ గిదరలోకి వచ్చేసి ఆయిల్ వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను ఆయిల్, మీకు తక్కువగా కాపాడుతుంది. అందులోకి ఎల్లుల్లిపాయలు నేను చేసుకున్నాను కదా, ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు వేగిపోయినాయి కదండి, అందులోనే ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేనైతే పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు తీసుకోండి. నేను నా నార్మల్ సైజు కాబట్టి నేను మూడు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. అలాగే టమాటాలు పెద్దవి అయితే రెండు తీసుకోండి. నేను చిన్న చిన్న ఉల్లిపాయలు అనేసి నేను చిన్న చిన్న టమాటాలు అనేసి నాలుగు నాలుగు ఐదు టమాటాలు తీసుకున్నాను. అందులో ఒక క్యారెట్, రెండు అదేంటి నున్న బీరకాయలు ఉంటాయి కదండి అవి, తర్వాత క్యాప్సికమ్ ఒక క్యాప్సికమ్ అండి. మొత్తం అన్నీ వేసుకుని కలుపుకోవాలి, ఓకేనా? నేనైతే ఎక్కువ చేస్తున్నాను, తక్కువ చేసే వాళ్ళు సగం సగం వేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఎక్కువ తింటానన్నారని నేను ఎక్కువ చేస్తున్నాను అన్నమాట, సరేనా? ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా కొద్ది కొద్దిగా అయితే నేను తీసుకున్నాను. అవన్నీ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని, అలాగే పెసరపప్పు కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకుని అది కూడా ఒకసారి మనం కలిపేసుకోవచ్చు. కలిపేసుకుని అందులో వేడి వాటర్ వేసుకోవచ్చండి. వేడి వాటర్ వేసుకుని ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మూత పెట్టుకుని ఉంచుకోవచ్చు. ఉంచుకుని కాసేపు ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత చూసుకో చూడండి ఎలా ఉడుకుతుందని.
అప్పుడు మనం మనం అది వేడి నీటిలోనే అది వేసుకున్నాం కదండి రెండు చెంచాలు, అది కూడా వేసుకుని కలిపి వేసుకుని అండి మూత పెట్టుకోవచ్చాను. మూత తీసి చూస్తున్నాను చూడండి, అలా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడైతే నేను గ్యాస్ కట్టేసుకుంటున్నాను చూడండి. గ్యాస్ కట్టేసుకుని ఇప్పుడు దీన్ని మకీనా పెట్టాలండి. చూడండి, దాన్ని ఫిట్ చేసుకుంటున్నాను నేను. దాన్ని మకీనా పెట్టి దాన్ని రుబ్బాలండి శుభ్రంగానే, నీట్గా అయితే రుబ్బుకోవాలి. అదిగోండి అలా రుబ్బాలి. ఇలా టీ మిషన్లు చాలామంది ఇళ్ళల్లో ఉంటాయి, కోట ఇళ్ళల్లో ఉంటాయి, మన ఇంటికాడ కూడా చాలామందికి ఉంటాయి. సరేనండి. అది మొత్తం అదే బాగా మెత్తగా అయిపోతుందండి. మెత్తగా అయ్యే వరకు దాన్ని మిషన్ పట్టేసుకోవాలి. మిషన్ పట్టేసుకున్న తర్వాత అండి మళ్ళీ గ్యాస్ వెలిగించుకుని మిషన్ పట్టేసుకున్నాను చూడండి ఎలాగయ్యిందో. ఇప్పుడు అందులో కొద్ది వేడి వాటర్ వేసుకోవచ్చండి, ఎందుకంటే చిక్కబడిపోయింది అది బాగానే. చూడండి అదిగో అలా తిరగబడిన తర్వాత దీన్ని సేరియా అంటారు, సేమియా పుల్లలండి. ఇదో ప్యాకెట్ వేసేసుకోవచ్చు, సరేనా. వేసేసుకుని మూత పెట్టుకుని ఒక పది పదిహేను పది నిమిషాలు ఉడకన తర్వాత కొత్తిమీర వేసుకోవచ్చండి. కొత్తిమీర వేసుకుని ఉంచుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు. కొత్తగా చూసే వాళ్ళకి, కొత్తగా వంటకు వచ్చిన వాళ్ళకి అయితే మాత్రం ఉపయోగపడుతుంది. బాయ్.